హాయ్ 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 అందరికీ ఒక పెద్ద హాయ్ అండి. చూస్తున్నారు కదా, సమ్మర్ స్పెషల్ అందరికీ గుర్తొచ్చేది అందరి ఫేవరెట్ mango. ఈ mango కాస్ట్ తెలిస్తే మీరు భయపడాల్సిందే, ఖచ్చితంగా బెత్తరపోతారు. ఏంటంటే ఈ mango కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్, అక్షరాల యాభై వేల రూపాయలండి ఈ mango Kg. So దీని స్పెషల్ ఏంటంటే, అసలు నేను కూడా అనుకున్నా అంటే యాభై వేల కేజీ మ్యా యాభై వేల కేజీ mango ఉంటుందా, దీని స్పెషల్ ఏంది అనుకున్నా. కానీ తింటూ ఉంటే అర్థమైంది దీని టేస్ట్ అసలు నిజంగా ఒక రేంజ్లో ఉందండి. కానీ యాభై వేల కాస్ట్ పెట్టొచ్చా పెట్టొద్దా అనే విషయం అయితే నాకు తెలియలేదు. బట్ కా టేస్ట్ అయితే సూపర్. మేము వచ్చేసి సో సమ్మర్ స్పెషల్ అంటే మ్యాంగోనే. సో అందరు టేస్ట్ చేస్తారు, అందరికీ ఇష్టము. సో నేను
అంటే వాళ్ళు టేస్ట్ చేసేటప్పుడు ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుంది, ఒక్కొక్కరు మ్యాంగోని ఎట్లా ఆస్వాదిస్తారు అనేది నేను ఆ క్యాప్చర్ అయితే చేసి మీకు చూపిద్దాం అనుకున్నా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాంగిల్లో తింటారు కదా. సో అయ్యో ఇక్కడికి వచ్చినట్టయితే
మా పాప చూస్తే ఎట్లా తింటుందో అంటే యూట్యూబ్లో అంటే చూసి చూసి హ్యాబిచువేట్ అయిపోయిందండి నిజంగా. తను
ఎట్లా అంటే ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వడంలో అసలు మీరే చెప్పాలి తను ఎట్లా ఎక్స్ప్రెషన్ ఇస్తుంది, ఎట్లా చేస్తుంది అనేది. సో నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో చూ మా పా మా సిస్టరు సో అందరు ఒక దగ్గర కూర్చున్నామండి నిజంగా. అంటే ఒక దగ్గర కూర్చొని mango తింటున్నప్పుడు సో వీళ్ళ తినే విధానం అనేది క్యాప్చర్ చేయాలనిపించింది. సో అందుకే నేను మీ ముందుకి వీడియో తీసుకొచ్చిన. సో మీరు ఎట్లా తింటారు అంతే కదా, అందరం తినేటప్పుడు అయితే అవన్నీ ఏం పెట్టుకోము కదా అండి నిజంగా. అంటే వెనకాల ఒకలాగా ముందు అట్లా కాకుండా మ్యాంగోని హ్యాపీగా ఆస్వాదించడమే అంతే, అంతకంటే అయితే ఏం లేదు. సో మీరైతే మ్యాంగోని నిజంగా ఎంజాయ్ చేస్తారా? కామెంట్ చేయండి. నిజంగా I like mango అండి.